ఈరోజు రెసిపీ కారం రొట్టెలు.
ఫస్ట్ అయితే మిక్సీ జార్లో జీలకర్ర, కారం, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసి పేస్ట్ లాగా చేసుకొని జొన్న పిండిలో కావాల్సినంత వేసుకొని కలుపుకోవాలి. తర్వాత హాట్ వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అట్లనే కలుపుకోవాలి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇట్లా బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని పైన పిండిని చల్లుకుంటూ చేత్తోటి తట్టుకుంటూ చేసుకోవాలి. కొందరు చేత్తో కాకుండా చపాతీ కర్రతో కూడా చేస్తారు. నేను నేర్చుకునేటప్పుడైతే అందరూ చపాతీ కర్రతో నేర్చుకో, ఈజీగా ఉంటుంది, చేత్తోటి నువ్వు చేయలేవు అన్నారు. కానీ నాకైతే చేత్తోటే ఈజీగా అనిపించింది. అప్పుడు కర్రతో చేస్తే అతుక్కుపోయేది. ఇప్పుడైతే కర్రతో కూడా వచ్చేసింది. కానీ నాకైతే పర్సనల్గా చేత్తోటి తట్టుకుంటూ చేస్తేనే రొట్టె పొంగుతుంది. కర్రతో చేస్తే పొంగదు, గట్టిగా అవుతుంది. కారం రొట్టెలకి కాంబినేషన్గా పెరుగుతో తిన్నాం. ఇట్లా నార్మల్గా తినేదానికంటే నలిపేసుకుంటేనే టేస్ట్ బాగుంది. మీరు ఎట్లా తింటారు? నలిపేసుకొనే తింటారా? కామెంట్ చేయండి.